మీడియా మిత్రులందరికీ నమస్కారం సో మీ అందరికీ తెలుసు మనకు ట్వంటీ సిక్స్త్ నైట్న ఇచర నాయకురాలు మర్డర్ మండలర్కి రిపోర్ట్ అయింది సో ఈమె రోజు నైట్ పాలపల్లి విడలూరు మండలం సంబంధించి ఒక టెంపుల్ గెలరీగా వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జ్ దగ్గర ఈ వస్తున్న వెహికల్కి సో రెండు సైడ్ రెండు సైడ్ రెండు వెహికల్స్ అటమ్ పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో ఉండి అమలు దీంట్లో మొత్తం పదిహేను మంది ముద్దాయిలు మనం ఐడెంటిఫై చేస్తాం సో ఈరోజు మనం పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దా ముగ్గురు మనకు స్కాన్ ఇస్తున్నాం వాళ్ళని కూడా మనం తెలిస్తూ అరెస్ట్ చేస్తాం దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపులు మధ్య అంటే ఏదైతే ఈ ఇజ్రా గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుబ్రహ్మణ్యం లేకపోతే ఆధిపత్య పోర్ట్ కోసం చెప్పేసి జరిగినది దీన్ని సో ఈ ఆధిపత్యంలో ఎవరైతే ఉన్నారో నలేకే అని చెప్పేసి సో ఆమె ఈ డిసీజన్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకు ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా చూసినప్పుడు ఒక పర్సన్ మనకు ఏవన్నీ ఎవరైతే ఉన్నారో అతనికి చేయడం ప్రీవియస్ దాన్ని అతన్ని దాన్ని చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను సో ఆమె మర్డర్ చేయాలని చెప్పేసి వన్ వీక్ నుంచి కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు సో ఆమె ఎక్కడికి వెళ్తుంది ఎందుకు వాళ్ళు చేసుకోవడం జరిగింది సో ట్వంటీ సిక్స్త్ నైట్ సో ఆమె ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మటన్ అయితే నైట్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ జరిగింది మరి మార్నింగ్ మనం ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై జరిగింది టెక్నాలజీ కూడా యూజ్ చేసి మరి మార్నింగ్ ఐడెంటిఫై జరిగింది దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫోర్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనం ఈ ట్వంటీ సిక్స్ జరిగినప్పుడు ఈరోజు ప్రెస్మెంట్ పెట్టడం ఏం జరిగిందంటే చాలా చాలా మనకు సీరియస్ వచ్చాయి సో అలాంటి ఎలా వాటికి ఎలాంటి దానికి సపోర్ట్ అవ్వకుండా పోలీసులు ఎలాంటి టైం తీసుకొని అందరూ ఎవరైతే మనం జరిగింది దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మాటలు చేసి వాళ్ళ సబ్జెక్ట్కి సంబంధించిన సీఏస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం చేయడం జరుగుతుంది మిగతా ముగ్గురు మా అధ్యాయులు మా రిలేషన్ అలా చేయడం జరుగుతుంది సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడం సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి నాన్ ఆర్డర్ ఏదైనా చర్యలు తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని బేసిస్ అయితే ఉండదు సో ప్రతి ఒక్కరు లా బైడింగ్ ఉంటారు ఎవరైనా లాంగ్ ఆర్డర్ కానీ ఏదైనా పీస్ డిస్టిక్ ఏదైనా మనం డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం మనం బేసిస్ అయితే ఉండదు సో ఎస్ఎస్ చూసుకుని డిఎస్పీస్ కూడా చెప్తున్నాం సో మీ ఏరియాస్ ఎవరైనా ఇలాంటి రోడ్ ఏరియర్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మాట్లాడేయడం చెప్పడం జరిగింది తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రౌడీస్ అని కూడా ఎస్ఎస్ చూస్తే మనం టాస్క్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ వాళ్ళు పర్సనల్గా మాటలు చేయాలి వాళ్ళ యాక్టిసిడెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు మనం వెబ్ వెరియన్ చెప్పడం జరిగింది సో వాళ్ళ ఏరియాలో ఏం జరుగుతుంది మాత్రం

మరి ఇన్వెస్టిగేషన్ లో మిగతా ఎవరైనా ఉన్నప్పుడు ఫాల్ట్ కొలాడ్ చేస్తుంటారు. షేర్ చేస్తుంటే స్లోప్ ఉంటుంది. ఇక్కతోనే 10 మందిని మనకి ఎంటైటిమెంట్ చెప్పలేం. ఇంతవాల ఎవరైనా నిర్మాణం అన్నప్పుడు ఫాల్ట్ ఎనేషియట్ పంపొన్ వాయిస్. సర్ ముఖ్యంగా లాంగ్ టర్మ్ టాస్క్ ఎక్కడ జరిగింది. సో ఫ్యూచర్ ఏదైనా వాళ్ళు లైట్ కొట్టి మన ఇన్వాల్వ్ అయినప్పుడు అట్లానే సేస్ చేసుకొని మీద యాక్షన్ తీసుకుంటాం. సో కబట్ ఎస్ఎస్ జోస్ కే రెస్పాన్సిబుల్ ఫిక్స్ చేస్తారు. అన్నమాట వాళ్ళే పర్సనల్ మానిటర్ చేస్తారే. థాంక్యూ.